18వ రాజుగా, పెకహ్యా తర్వాత 18వ రాజుగా వచ్చినటువంటి వ్యక్తి పేరు ఏంటంటే, ఏం పేరమ్మా?
పెకహు.
ఈ పెకహు 18వ రాజుగా ఉంటాడు. రెమల్యా కుమారుడు. ఈయన 20 సంవత్సరాలు పరిపాలిస్తాడు. ఈయన గురించి ఈ రెండవ రాజుల గ్రంథము 15వ అధ్యాయంలో 27వ వచనం నుంచి 31వ వచనం వరకు, అదేవిధంగా రెండో దినవృత్తాంతాలు 28వ అధ్యాయంలోని 5వ వచనం నుంచి 8వ వచనం వరకు రాయబడి ఉంటుంది. అంతకుముందే నేను చెప్పాను, ఈయన ఎవరు అంటే ఎవరమ్మా? గిలాదు కాపురస్తులు. ఒకసారి చూద్దాం, రెండో రాజుల గ్రంథము 15వ అధ్యాయం ఒకసారి తీయండి. రెండవ రాజులు 15వ అధ్యాయము 27వ వచనం.
యూదారాజైన అజర్యా ఏలుబడిలో 52వ సంవత్సరమందు రెమల్యా కుమారుడైన పెకహు షోమ్రోనులో ఇశ్రాయేలును ఏలనారంభించి
యూదా రాజైన అజర్యా ఏలుబడిలో 52వ సంవత్సరం మందు రెమల్యా కుమారుడైన పెకహు షోమ్రోనులో ఇశ్రాయేలును ఏలనారంభించి
20 సంవత్సరములు ఏలెను.
20 సంవత్సరములు ఏలేను.
ఇతడును
ప్రియదేవుని బిడ్డలారా చాలురా. ఇతను ఈ 20 సంవత్సరాల పరిపాలన దేవుడు ఎక్కువ అవకాశమే ఇచ్చాడు. ఇచ్చినటువంటి 20 సంవత్సరాల అవకాశాన్ని సద్వినియోగపరుచుకున్నాడు అంటే ఇక్కడ రాయబడిన మాట, ఇతడును ఏం చేశాడు అంటే యెరోబాము వలె పాపము చేసి దేవుని దృష్టికి చెడుతనము జరిగించాడు.
జరిగించెను.
అందరిలాగానే ఇతను కూడా ఏదో చేద్దామనుకుని తన ముందున్నటువంటి పెకహ్యను చంపి రాజయ్యాడు. ఏం చేశాడు అంటే అందరిలాగానే ఇతను కూడా పాపము చేసి దేవుని దృష్టిలో చెడ్డవాడయ్యాడు. ఇందక్కడ పెకహులో లోపమేమని చెప్పాను అంటే ఏంటి?
విశ్వాసం నిలకడ.
మెలకువగా ఉండలేకపోయాడు, అసమర్థుడుగా ఉన్నాడు. ఈ పెకహులో ఒక లోపం ఉంది. ఏంటి అంటే ఇతను గిలాది కాపురస్తుడు. పెకహును చంపేటువంటి క్రమంలో ఈయన కూడా పెద్ద దిశలో బలవంతుడు అంటే అదేమి కాదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఒక్కడే పెకహు మీదకి రాలేదు. ఎంతమందిని వేసుకొచ్చాడంటే 50 మందిని వేసుకొచ్చాడు. గిలాదు కాపురస్తులు, గిలాదు వంశస్థుడు కాబట్టి ఆ ప్రాంతంలో ఉంటున్నాడు కాబట్టి ఇదిగో నేను దండెత్తుతున్నాను, మీరు కూడా హెల్ప్ చేయడానికి రండి అని 50 మందిని, 50 మందితో పాటు ఇంకా బలవంతులైనటువంటి ఇద్దరిని తీసుకుని వచ్చి ఈ పెకహ్యను చంపి ఇతడు రాజు అయ్యాడు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఇతను పరిపాలనలోనికి వచ్చేటువంటి క్రమంలోనే 29వ వచనంలో ఉంటుంది చూడండి. ఇశ్రాయేలు రాజైన పెకహు దినములలో అష్షూరు రాజైన తిగ్లత్ పీలేసరు వచ్చి ఈయోను పట్టణమును, అబెల్బెషెతయుకు పట్టణమును, యాయోను పట్టణమును, కేదేషు పట్టణమును, హోసోరు పట్టణమును, గిలాదు దేశమును, గలిలయ దేశమును, నఫ్తాలి దేశమందును పట్టుకుని ఆచటనున్న వారిని అష్షూరు దేశమునకు చెరగా తీసుకుని పోయాను.
అష్షూరు కాదేశు పట్టణం
మొట్టమొదటిసారిగా అష్షూరీయుల చెర మనం ఇక్కడ చూస్తాం. ఇశ్రాయేలు వారందరినీ ఇప్పుడు మనం చదివినటువంటి లిస్ట్ ఏదైతే ఉందో ఆ పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరిని ఏం చేశాడు అంటే అష్షూరు రాజు తీసుకువెళ్ళిపోయాడు. దీన్ని బట్టి మనం ఏం తెలుసుకోవాలంటే పెకహు రాజు అయ్యేటువంటి క్రమంలో ఇశ్రాయేలీలు ఎలా ఉన్నారంటే అష్షూరు రాజు చేతిలో బానిసలుగా ఉన్నారు. బానిసలుగా ఉన్నప్పుడే ఇతను రాజు అయ్యాడు. ఆల్రెడీ అతని కాలములో అంతకుమున్నటువంటి పెకహ్య కప్పము చెల్లిస్తూ ఉన్నాడు. ఈ చెల్లించేటువంటి క్రమంలో ఈ తిగ్లత్ పిలేసరు ఒక రాజుగా ఉన్నాడు, పరిపాలిస్తూ ఉన్నాడు. కప్పము చెల్లిస్తూనే ఇతను ఇశ్రాయేలును పరిపాలిస్తూ ఉన్నాడు. ఇక్కడ మీకు పర్టికులర్గా ఒక మాట చెప్పాలనుకుంటూ ఉన్నా. ఇతను సర్వాధికారిగా ఉన్నాడంటే కాదు. ఆల్రెడీ ఇశ్రాయేలీలు అష్షూరీయుల కింద బానిసలుగా ఉన్నారు. ఏటేటా కప్పము పన్ను అనేది చెల్లిస్తూ ఉన్నారు. మరి ఎలా ఉండాలి అంటే చాలా జాగ్రత్తగా అనువుగా ఉండాలి. కానీ ఇతను అలా ఉండకుండా ఏం చేశాడు అంటే ఇతనిలో అధికార గర్వము అనేది చూపించాడు. రెండో దినవృత్తాంతాలు ఒకసారి చూద్దాం. రెండో దినవృత్తాంతాలు 28వ అధ్యాయము 6వ వచనం చదువుతున్నాను చూడండి. రెమల్యా కుమారుడైన పెకహు యూదావారిలో పరాక్రమశాలులైన 120,000 మందిని ఒక్కనాడు హతము చేశాను. మీరు ఇక్కడ పెద్ద అనుకోమాకండి. ఇందాక ఇతను అంత పెద్ద ధైర్యవంతుడు దీశాలుగా అనలేదు. ఇప్పుడంటే ఒక్కనాడే ఎంతమందిని చంపేశాడు? 120,000 మందిని చంపేశాడంటే అనుకోమాకండి. ఇతని వెనకాల ఎవరున్నారంటే ఎవరున్నారు? సిరియా రాజు ఉన్నాడు. సిరియా రాజు సహాయంతో ఇతను ఏం చేశాడంటే అంతకుముందు గిలాదు వారు హెల్ప్ చేశారు, ఇప్పుడు ఇక్కడ ఎవరు హెల్ప్ చేశారు అంటే సిరియా రాజు హెల్ప్ చేశారు. ఎందుకంటే ఆల్రెడీ అష్షూరుల చేతిలో బానిసత్వంలో ఉన్నారు కాబట్టి ఏం చేశాడు అంటే ఒక్క రోజులో 120,000 మందిని చంపేశాడు. అంతేకాకుండా ఇంకొంచెం కిందకి వెళ్తే 2 లక్షల మందిని, అందులో పిల్లలు ఉంటారు, స్త్రీలు ఉంటారు, అందరినీ ఏం చేశాడు అంటే అమ్మా ఇశ్రాయేలు దేశానికి తీసుకొచ్చేసాడు.
8వ వచనం చదువుతున్నాం చూడండి. ఇదియుగాక ఇశ్రాయేలు వారు తమ సహోదరులైన వీరుల నుండి స్త్రీలనేమి కుమారులనేమి కుమార్తెలనేమి 2 లక్షల మందిని చెర తీసుకుని పోయిరి. మరియు వారి యొద్ద నుండి విస్తారమైన కొల్ల సొమ్ము తీసుకుని దాన్ని షోమ్రోనుకు తెచ్చిరి. ఇశ్రాయేలీలు యూదావారు ఇద్దరు ఎవరు అంటే ఎవరు? సహోదరులే, దేవుని యొక్క బిడ్డలే. ముందుగా వాళ్ళు ఇశ్రాయేలులే, కానీ సొలొమోను తర్వాత చిన్న భేదాభిప్రాయాల వల్ల ఏమైపోయారంటే ఇశ్రాయేలుగాను యూదావారుగాను అయిపోయారు. ఇశ్రాయేలీలు 10 గోత్రాలు, యూదావారు 2 గోత్రాలు, మొత్తం 12 గోత్రాలు ఒకటే. అంటే దీన్ని బట్టి అంటే వీళ్ళిద్దరూ సహోదరులే, ఒకే కుటుంబంలో వారే. కానీ ఇక్కడ రాజైపోయాను అనేటువంటి గర్వంతో పెకహు ఏం చేశాడంటే తన సొంత వారిలోనే, తన సహోదరుల్లోనే 1,20,000 మందిని ఒక్క రోజులోనే చంపేశాడు. ఎంత తప్పు చూడండి. ఆల్రెడీ వీళ్ళు అష్షూరీయుల కింద బానిసలుగా ఉన్నారు. రెండవది సిరియా రాజు హెల్ప్ తీసుకుని మనవాళ్ళు చంపేయటం ఏంటి? ఇతనిలో ఉన్నటువంటి అహంకారం అటువంటిది. రెండవది చంపేయటమే కాకుండా ఇంకొక 2 లక్షల మంది, అందులో స్త్రీలు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళని ఎక్కడ తీసుకొచ్చేసాడు అంటే షోమ్రోనికి తీసుకొచ్చేసాడు, చెర కింద బానిసలుగా. సొంత వారిని బానిసలుగా చేయొచ్చా? చేయకూడదు అని ధర్మశాస్త్రం కరాఖండిగా చెప్తుంది. ఆ మాట ఒక్కసారి చెప్పి నేను ముగిచ్చేస్తాను. లేవీకాండము 25వ అధ్యాయము, లేవీకాండము 25వ అధ్యాయము 39వ వచనం ఒకసారి చూడండి.
నీ వద్ద నివసించు నీ సహోదరుడు
నీ యొద్ద నివసించి నీ సహోదరుల
బీదవాడే నీకు అమ్మబడిన యెడల వాని చేత బానిస సేవ చేయించుకొనకూడదు.
వారి చేత బానిస సేవ చేయించుకొనకూడదు.
బానిస సేవ చేయించు.
ఇక్కడ రాయబడినమాట. ఇందాక మనం చదివేమే 2వ దినవృత్తాంతాలు 28వ అధ్యాయంలో మనం చదివేమే, సహోదరులైన అని ఉంటుంది. 8వ వచనంలో చూడండి. తన సొంత సహోదరులైనటువంటి యూదావారిని చంపి 2 లక్షల మందిని బానిసలుగా తీసుకెళ్ళిపోయారు. ధర్మశాస్త్రం ఏం చెప్తుందంటే సహోదరుల్ని బానిసలుగా చేసుకోకూడదు. ధర్మశాస్త్రాన్ని ధిక్కరించాడు. మన మధ్య అంత సమయం లేదు, కానీ తర్వాత చదువుకోండి యిర్మీయా అధ్యాయం. కొంచెం పక్క కూర్చోరా, పడిపోతుందిరా. యిర్మీయా 34వ అధ్యాయము 8వ వచనంలో కూడా ఇలాగే ఉంటుంది, సహోదరులను బానిసలుగా చేసుకొనకూడదు అని. ఇవి పెకహుకు తెలియదా అంటే పెకహుకి ధర్మశాస్త్రం తెలియదా? తెలుసు, ఎందుకంటే ఇశ్రాయేలు వాడే. తెలుసు కూడా, నేను రాజు కదా, నా దగ్గర అధికారం ఉంది కదా, నాకు వెనక సహాయం ఉంది కదా అని విర్రవీగి చంపి 2 లక్షల మందిని తీసుకొచ్చేసాడు.
బబులోను రాజ్య సామ్రాజ్యాధినేత నెబుకద్నెజరు ఉంటాడు. రాజు అయిన తర్వాత బబులోను సామ్రాజ్యం విస్తరించిన తర్వాత నేను కాబట్టి అనేటువంటి గర్వం నెబుకద్నెజరులో వస్తుంది. చివరికి నెబుకద్నెజరు ఏమైపోయాడు? అడవి పాలై ఆకిలి తింటూ గడ్డి తింటూ చచ్చిపోయాడు. గర్వము అనేది మనిషిలో ఉపయోగపడుతుంది. ఇక్కడ పెకహు గర్వించాడు. ఆ గర్వము ఆయన ఏం చేసిందంటే మరణముకు ముందు ఏం నడుస్తుంది? గర్వం నడుస్తుంది. ఇప్పటి వరకు బానిస బ్రతుకులోనే ఉన్నాడు, పక్కవారికి కప్పం చెల్లిస్తూ ఉన్నాడు. అయినా సరే ఇతని రాజును అని ఫీల్ అయిపోయి సొంత సహోదరులను చంపేసి బానిసలుగా తీసుకొచ్చేసుకున్నాడు. ఎంత అధికార గర్వము చూడండి. మనలో గర్వం అనేది ఉండకూడదు. మనలోనికి ఎప్పుడైతే గర్వము అనేది వస్తుందో అప్పటి నుంచే మన పతనం అనేది ప్రారంభమవుతుంది. కొంచెం శాలరీ హైక్ అయితే చాలు, కొంచెం డబ్బు చేతిలోకి వస్తే చాలు, కొంచెం అందం ఉంటే చాలు, కొంచెం జ్ఞానం ఉంటే చాలు, ఇక మనల్ని ఎవరు ఆటోమేటిక్గా మనలోనికి వచ్చేస్తుంది అంతే. దయచేసి మనలోనికి అటువంటిది ఎప్పటికీ రానివ్వకూడదు. ఒక మాట చెప్పి నన్ను ముగించేస్తాను. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము, మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము 17వ వచనం ఒకసారి చూడండి.
17.
2:17.
అందరినీ సన్మానించుడి, సహోదరులను ప్రేమించుడి,
అందరినూ సన్మానించుడి, సహోదరులను ప్రేమించుడి.
దేవునికి భయపడుడి, రాజును సన్మానించుడి.
చాలరా. రాయబడిన మాట పేతురికి చెప్తా ఉన్నాడు చక్కగా. పేతురు చక్కగా చెప్తా ఉన్నాడు, సహోదరులను ప్రేమించాలి. కానీ విచిత్రం ఏమిటంటే పెకహు స్నేహితులను ప్రేమించకుండా
కొట్టేద్దు.
వాళ్ళని బానిసలుగా చేసుకున్నాడు. ఇంకొక విచిత్రమైన విషయం ఏంటంటే సహోదరులను ప్రేమించాలి, కానీ సహోదరులను ప్రేమించకుండా సిరియా రాజును ప్రేమించాడు. సహోదరులను ద్వేషించాడు, అన్యుడైనటువంటి సిరియా రాజును స్నేహం చేసుకుని సహోదరుల మధ్య విభేదాలు సృష్టించాడు. నీవు ఎలా ఉన్నావు? పెకహులాగా నీలోనికి ఏమైనా గర్వం వస్తే, ఎప్పుడైతే పెకహులోకి గర్వం వచ్చిందో వెనకాల సిరియా రాజు కూడా సపోర్ట్ చేశాడు. నీ వెనకాల నేను ఉంటాను, నువ్వు వెళ్ళు. వెనకాల ఉన్నటువంటి సపోర్ట్లు చూసి మనలోని గర్వం వస్తుందేమో, మన వెనకున్నటువంటి పేరును చూసి, ప్రఖ్యాతులను చూసి, మన బ్యాక్గ్రౌండ్ చూసి గర్వం వస్తుందేమో. సిరియరాజు బాగానే ఉన్నాడు, నాశనం అయిపోయింది ఎవరే అంటే పెకహు. ఎలా చనిపోయాడు అనేది మనం ఒకసారి చూసినట్లయితే చూడండి, 2వ రాజుల గ్రంథము 15వ అధ్యాయము 31 అనుకుంటా, లాస్ట్ మాట ఒకసారి చూడండి,
30 అన్నయ్య.
30. అప్పుడు ఏలా కుమారుడైన హోషేయ ఇశ్రాయేలు రాజును రెమల్యా కుమారుడైన పెకహు మీద కుట్ర చేసి అతని మీద పడి అతని చంపి
రెమల్య కుమారుడు అతని మీద పడి చంపి యూదారాజైన ఉజ్జియా కుమారుడైన యోతాము ఏలుబడిలో 20వ సంవత్సరమున అతనికి మారుగా రాజాయెను.
చాలురా. ఈ పెకహు ఇదే అధికార గర్వంతో ఉన్నాడు. ఇందులోనే ఏలా కుమారుడు పేరు హోషయ. ఈ హోషయ ఇశ్రాయేలు యొక్క చివరి రాజు అవుతాడు. ఇక్కడతో పెకహు యొక్క చరిత్ర అనేది ముగించబడుతూ ఉంది.